ఆకారము సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు, సృజించినావు నీవు, సర్వ సృష్టికర్తవు నీవు.
దేవుని మహిమపరచి ఆయన వాగ్దానము చేసిన దానిని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసమువలన బలమునొందెను. రోమీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. అబ్రాహాముకు మరియు శారాకు పిల్లలు పుట్టడం అసాధ్యమని అనిపించినప్పుడు కూడా దేవుడు తాను వాగ్దానం చేసిన దానిని నెరవేరుస్తారని అతడు విశ్వసించి విశ్వాసమువలన బలము పొందారని పైన వాక్యం సెలవిస్తుంది. ఒక దానిని నీవు పూర్తిగా నమ్మినప్పుడు నీవు నీ మనసును మార్చుకోలేవు. నీవు దాన్ని గురించి వ్యతిరేకంగా మాట్లాడటానికి వ్యక్తులను అనుమతించవు. నీవు నమ్మడం మార్చుకోవడానికి పరిస్థితులు నిన్ను అనుమతించవు. వాగ్దానము నెరవేరటానికి ముందు వేచి ఉండే కాలం అనేది ఉంది. నీవు ఏమీ చూడనప్పుడు నీ మనస్సులో నీవు నీ సమయాన్ని వృధా చేస్తున్నావు. ఇది ఎప్పటికీ జరగదని అంగీకరించు అని ప్రతి ఆలోచన నీకు చెబుతుంది. అది ఒక పరీక్ష. అయితే నీవు దానిని మించి మాట్లాడబోతున్నావా లేదా దానికి నీవు పూర్తిగా ఒప్పించబడబోతున్నావా? దేనితో అందుకుంటావోనని దేవుడు నిన్ను చూస్తున్నారు. నీవు నీ మడమలను లోతుగా త్రవ్వి ఆలస్యమవుతున్న మారని వాటితో నేను చలించను. ఇది చాలా సమయం తీసుకుంటున్నందున నేను నిరుత్సాహపడను. అది మెరుగుపడనందున నేను చింతించను. దేవుడు నమ్మకమైన దేవుడని నాకు తెలుసు. ఆయన గతంలో జరిగించటం నేను చూశాను మరియు భవిష్యత్తులో ఆయన మళ్ళీ చేస్తారని నేను నమ్ముతున్నాను అని నీవు ఖచ్చితంగా చెప్పాలి. ప్రార్థన చేద్దామా? తండ్రి, నా విశ్వాసం మరియు నమ్మకం నా జీవితంలో పనిచేస్తున్న మీ శక్తిని ఉత్సాహపరచుచున్నందుకు మీకు వందనములు. నేను ఎదుర్కొనే పరీక్షలు మరియు ఇబ్బందులను చూసి నేను చలించనవసరం లేదని, ఎందుకంటే మీరు వాగ్దానం చేసిన దానిని పూర్తిగా నెరవేరుస్తారని నేను పూర్తిగా నమ్ముచు నా నిరీక్షణకు ఆధారం మీరేనని ప్రకటించుచు యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.